హాయ్ అండి, మనం ఈరోజు చూసే వీడియో ఎంతో అందంగా పూలను ఎలా కట్టాలో నేర్చుకుందాం. ఇవన్నీ స్వచ్ఛమైన పూలు, అందమైన రంగురంగులతో సువాసనతో ఇవి చాలా ప్రత్యేకంగా సందర్భాల్లో వాడతారు. చాలా ఫంక్షన్లకు, పూజలకు చాలా అందంగా ఉపయోగిస్తారండి. ముందుగా ఈ పూలను మూడు నాలుగు లేక కుచ్చులు కుచ్చులుగా శుభ్రంగా నీట్గా పెట్టుకొని సన్నటి దారాన్ని తీసుకొని జాగ్రత్తగా ఉంచుతూ బలంగా కానీ నీట్గా కానీ కట్టుకుంటూ వెళ్ళాలి. ఈ పూలు అనేది షాపులోకి వెళ్ళి అల్లి వాళ్ళు కట్టిన పూలు తెచ్చుకుంటే మనకు అసంతృప్తిగానే ఉంటుంది. అదే మన చేతులతో అల్లుకొని కట్టుకొని మనం నీట్గా పెట్టుకుంటే చాలా ఆనందంగా ప్రత్యేకంగా ఉంటుంది. చాలా హ్యాపీ అనిపిస్తుందండి మనసుకు. ఒక్కొక్క పువ్వును చుట్టుతూ ఇలా అల్లుతూ మనం గాన పెట్టుకుంటే చాలా బాగా ఉంటుంది. చాలా ఫ్రెష్ పూలు తీసుకొని ఈ ఆకు అనేది చాలా సువాసనగా ఉంటుంది. ఈ కట్టుకునేది చూడండి, మీరు కూడా నేర్చుకోండి. మనమే స్వయంగా కట్టుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఇది మాసుపత్రి ఆకు, చాలా స్మెల్ అనేది బాగా వస్తుంది. కానీ మనకు కనకాంబరాలు కొంచెము రోజా పూలు రెక్కలు ఉండింటే ఇంకా చాలా అందంగా ఉండు. నాకు అవి అయితే అందుబాటులో లేవండి, అందుకని ఇవి సింపుల్గా అల్లి చూపిస్తాను. కొన్ని పూలు కూడా కట్టేదానికి ప్రయత్నిస్తాను, అవి కూడా కట్టాను. అవి కొన్ని ఇవి కొన్ని కొన్ని పూలు చుట్టి మీకు వీడియోలో చూపించాను. కొన్ని పూలు అయితే కట్టానండి, అవి కూడా మీకు వీడియోలో వస్తాయి చూడండి. పిల్లల స్కూల్ కానీ మనకు ఫంక్షన్లకు కానీ మనమే తీసుకొని కట్టుకొని ఫ్రెష్గా పెట్టుకొని పోతే చాలా బాగుంటాయి. ఈ పూలు కట్టడం అనేది చాలా సింపుల్ అండి, చాలామందికి అయితే రాదు. ఇది చుట్టితే తొందర తొందరగా బాగా గుత్తులు గుత్తులుగా రౌండ్గా చాలా అందంగా ఉంటాయి. ఇందులో రోజా పూలు కూడా వేసింటే ఇంకా చాలా బాగుండు. పూలల్లో ఎన్నో రకాలు ఉన్నా కూడా సన్నమల్లి పూలు అనేది చాలా స్మెల్ అయితే వస్తుంది. వీటిలో మేము కదిరిమల్లి పూలు అంటాము. మీరేమంటారో కామెంట్లో అయితే చెప్పండి. మా పక్కంతా సన్న మొగ్గలు కదిరి మొగ్గలు అంటాము. మల్లెపూలు కూడా చాలా వాసనగా ఉంటాయి. కాకపోతే ఇది చూడండి ఎంత బాగా అల్లేగుడికి ఎంత నీట్గా వస్తుందో. పూలదండ అల్లినట్టుగా అల్లితే చాలా ఈజీగా ఉంటుంది. పెట్టుకుంటే కానీ చాలా అందంగా కనపడుతుంది, పూలమాలలాగా అనిపిస్తుంది. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటే ముందుటి రోజే తెచ్చుకొని ఇవాళ కట్టేసి బాగా కవర్లో కట్టి ఫ్రిడ్జ్లో అనేది బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే మొగ్గలుగానే ఉంటాయి, చాలా బాగుంటాయండి పూలు.
ఫ్రెష్గా ఈరోజు పూల్లాగానే ఉంటాయి. కట్టుకొని మనం పెట్టుకుంటే కన్నా చాలా బాగుంటాయి ఫంక్షన్లలోకి. పూలు తీసుకునేటప్పుడు అయితే చూడాలండి, ఇట్లా నొక్కి చూడల్లా. మెత్తగా ఉంటే అవి అయితే ఫ్రెష్గా ఉండవు. కొంచెం గట్టిగా గ్రీన్ కలర్ లాగా కాడలుండి పూలు అనేది అవి ఫ్రెష్గా ఉంటాయి. పూల వాళ్ళు ఈ మధ్య చాలా మోసం అయితే చేస్తున్నారు. నిన్నటి పూలు మొన్నటి పూలు అవి ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి మొగ్గలుగా ఉన్నప్పుడు ఫ్రెష్ పూలలో కలేస్తారు. వాటిని మనం నీట్గా చూసుకొని తీసుకొని వచ్చుకోవాలి, లేకపోతే వాడిపోతాయండి. కొన్ని పూలు నేను ఇలా చుట్టాను, ఎలా ఉందో చూడండి. మధ్యలో గ్రీన్ గ్రీన్గా ఉంటాయి. చిన్న చిన్న పూలు కూడా వేస్తే చాలా బాగుంటుందండి, చూసేదానికి చాలా బాగుంటుంది. ఇదైతే ఫినిష్ అయిపోయింది చూడండి, ఎలా వచ్చింది కామెంట్ చేయండి. నేనైతే కొన్ని పూలు కట్టి కూడా చూపిస్తాను చూడండి. అవి ఇవి రెండు మిక్సింగ్గా కట్టాను. ఈ పూలు అల్లేది చాలా ఈజీ అండి, ట్రై చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.